అందరికీ నమస్కారం. Telugu Stories Library కి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ త్యాగాజ్ఞగతి పూజ్యంతే, రచన పెమ్మరాజు విజయ రామచంద్ర గారు. మరి కథలోకి వెళ్దామా? వెలగని వీధి దీపాల నడుమ నల్లటి పాయలా పాకుతున్న చిక్కటి చీకటిని చీల్చుకుంటూ బైక్ మీద ఇంటికొచ్చాను. హాల్లోంచి వినిపించే ఈటీవీ వార్తలతో సమయం తొమ్మిదైనట్టు అర్థమైంది. టీవీ ఆగకుండా మోగుతోంది. రిమోట్ టేపాయి మీద ఉంది. త్యాగ అక్కడ లేదు. వంటింట్లోంచి గరిటెల చప్పుడు గట్టిగా వినిపిస్తోంది. షూస్ విప్పి లోపలికెళ్ళి చూశాను. ఒక పెద్దావిడ మూకుడులో గబగబా గరిటె తిప్పేస్తోంది. పరిచయం లేని ముఖాన్ని చూసి అవాక్కయ్యాను. వెనకడుగు వేశాను. ఆవిడ నా వైపు తిరిగింది. మీరు? ఆశ్చర్యంలో ప్రశ్నను కలిపి అడిగాను. నా పేరు కాంతమ్మ. వారం క్రితమే పక్క వాటాలోకి అద్దెకొచ్చాం. వారానికి వంటింటి దాకా అంటే అన్నట్టు పెట్టిన నా మొహం చూస్తే అర్థమైందనుకుంటా. పైవాటా లక్ష్మి కోడలికి నొప్పులొస్తున్నాయని త్యాగ వెళ్ళింది. గ్యాస్ ఆఫ్ చేస్తూ చెప్పింది. మంత్రసాని పనికా? విసుగ్గా అడిగాను. నీకోసం వంట చేసి పెట్టమంటేను ఇదిగో ఇప్పుడే రెండు నిమిషాల్లో టేబుల్ మీద సర్దేస్తాను. కుక్కర్ మూత తీసి గబగబా గిన్నెలు టేబుల్ మీద సర్దేసింది. అసలు త్యాగ ఆలోచనలు ఏమిటో అర్థం కాదు. వారం క్రితం పరిచయమైన వాళ్ళకి వంటిల్లు అప్పగించిందంటే మరో వారానికి బీరువా తాళాలు ఇస్తుందా? కడుపున బిడ్డ పుడితే ఇవన్నీ తగ్గుతాయి అనుకుంటే మరో రెండు సంవత్సరాల పాటు పిల్లల కంఠం వాయిదా వేసింది. పెళ్లికి ముందు అమ్మాయి మేలిమి బంగారం అన్నారు. మంచి పిల్ల అని కితాబిచ్చారు. బంగారం అంటే ఇదే, మంచితనం అంటే ఇలా ఉంటుందా? తనకు మాలిన ధర్మంలో తరించటమే మంచిగా. మూడేళ్ల కాపురం రీలు వెనక్కి తిప్పితే జనం సేవ అంటూ తిరగడం తప్ప మరేమీ కనిపించట్లా. మధురమైన రాత్రిని గుర్తుకు తెచ్చుకుందామంటే అర్ధరాత్రి వచ్చే ఫోన్లకు పరిగెత్తిన పీడకలలే మనసులోకి వస్తున్నాయి. మామయ్య గారు, మీ వంశానికి మదర్ తెరీసా మూలాలున్నాయా? త్యాగ వాళ్ళ నాన్నగారిని కలిసినప్పుడు అడిగాను. మొదట ఆయనకు అర్థం కాలే. కాస్త వివరించగానే గట్టిగా నవ్వి, చూడయ్యా, మా అమ్మాయి ఫోన్లో రీల్స్ చూస్తూ నిన్ను పట్టించుకోలేదనుకో, చెత్త రీల్స్ చూడటం తగ్గించమ్మా అని చెప్పచ్చు. నీ అవసరాలన్నీ తీరుస్తోందని, కావలసినవన్నీ సమకూరుస్తుందని చెప్పావు. దాంతోపాటు ఇరుగు పొరుగుకి సేవ చేస్తుందని, మంచిదనే పేరు సంపాదించిందని కూడా నువ్వే చెప్తున్నావు. మరి భగవద్గీత పట్టుకు తిరిగే పిల్లకి బాంబులు విసరమని చెప్పనా? చూడు బాబు, పెళ్ళాన్ని కావలసినట్టు మలుచుకోవటం గొప్ప కళయ్యా, నేర్చుకునేందుకు ప్రయత్నించు అంటూ సుత్తి ముక్తావళి కొట్టి బుర్ర తిన్నాడు.
పోనీ నాన్నతో గోడు చెబుదామా అంటే అదే అదనుగా తీసుకుని నన్ను అమ్మను కలిపి మరీ తిట్ల రేవు పెట్టేస్తాడు. వంటింట్లో నుంచి వచ్చిన పాత్రల చప్పుడికి ఆలోచనలు వదిలి వాస్తవంలోకి వచ్చాను. నాయన, గిన్నెలు రేపిస్తానని త్యాగమ్మకు చెప్పు. కూర గిన్నె సాంబారు గ్లాసు తీసుకుని చకచకా వెళ్ళిపోయింది. ఇది ఇల్లా ధర్మసత్రమా చికాగ్గా అనిపించింది. బట్టలు మార్చుకుని కాళ్ళు చేతులు కడుక్కొని అన్నం తినటం అయిపోయింది అనిపించుకుని టీవీ చూస్తూ సోఫాలోనే ముడుచుకుని నిద్రపోయాను. ఇక తెల్లవారింది. త్యాగ వచ్చిన జాడ లేదు. వీధి గుమ్మం తలుపు తీశాను. అప్పుడే ఆటో దిగి గబగబా లోపలికొచ్చింది. వస్తూనే వంటింట్లోకి వెళ్ళి పొగలు కక్కుతున్న వేడివేడి కాఫీ కప్పులతో వచ్చి సోఫాలో కూర్చున్న నాకు కప్పు ఇచ్చి తను మరో కప్పు తీసుకుని ఎదురుగా కూర్చుంది. వికసించిన మల్లె మొగ్గలా ఉండే త్యాగ రాత్రి నిద్రలేక వాడిపోయిన జాజి పువ్వులా ఉంది. తనిప్పుల్లాంటి కళ్ళల్లో అలసటను దాచే ప్రయత్నం చేస్తోంది. పాపం లక్ష్మి గారి కూతురికి కడుపులో బిడ్డ అడ్డం తిరిగిందండి. ఆపరేషన్ చేసి బేబీని తీశారు. బేబీ మాత్రం చాలా హెల్దీగా ఉందిలేండి. నొప్పులు పడి పడి ఆ అమ్మాయి బాగా నీరసపడిపోయింది. పది మంది పిల్లల్ని కన్నా పెద్ద ఆరిందాలాగా చెప్పింది. ఆహా, నువ్వెంతమందిని కన్నావేంటి అన్నాను. అంత అలసట్లోనూ కూడా సిగ్గుపడ్డ త్యాగం చూస్తే కోపం, విసుగు, చికాకు అన్నీ పటాపంచలైపోయాయి. లక్ష్మిగారు అక్కా చెల్లెళ్ళు, తోటి కోడళ్ళు అందరూ ఇక్కడే చుట్టుపక్కలే ఉంటారు. వాళ్ళ మధ్య పంతాలు పట్టింపులును. పిల్ల ప్రసవం అంటే ఒక్కరూ రాలేదు. అన్యాయం కదండి. నువ్వు నా పెద్ద కూతురు అమ్మ అంటూ పట్టుకుని ఏడ్చేశారు. పాపం జాలేసిందండి. ఆ మాట చెప్తుంటే త్యాగ కళ్ళు చెమర్చటం గమనించాను. అన్నట్టు మర్చిపోయాను, నిన్న రాత్రి కాంతమ్మ గారి వంట బాగుందా? వంట చేసే టైం లేక పరిగెత్తాను. ఏ కూర కావాలో చెప్పండి. కూరల పాపమ్మ వచ్చే టైం అయింది. మీకు ఇష్టమైన కూర చేస్తాను. ఆమె తీసుకునే శ్రద్ధకు మనసులోనే ఆనందపడ్డాను నేను. అమ్మగారు, కూరగాయల పాపమ్మ పిలుపు మా మధ్య సంభాషణను తుంచేసింది. కూరల బుట్ట దించుకుంటూ ఉంటే గంపతో పాటే నెత్తి మీద చుట్టూలా పెట్టుకున్న పాతగుడ్డ కింద పడింది. దాన్ని దులిపి పక్కన పెట్టుకుంది. వస్తున్నా అంటూ ఒక్క ఉదుటున వచ్చింది త్యాగ. కాయగూరలన్నీ ఈరోజు ఇయ్యనమ్మా, తీసుకోండి. బీరకాయలు నవనవలాడుతున్నాయి, బెండకాయలు బాగున్నాయి చెప్తూ పై ముచ్చిక విరిచింది. మునక్కాడలు లేతగా ఉన్నాయమ్మా అంటూ మెలి తిప్పి చూపించింది. అన్ని కూరలు తలో అరకిలో చొప్పునివ్వు. ఇద్దరికి అరకిలో ఎందుకు త్యాగ, పావు చాలే ఆఫీస్కి రెడీ అవుతూ చెప్పాను. పక్కింటి కాంతమ్మ గారు ఒక్క ఆవిడే ఉంటారు, కొంచెం కూర ఇద్దామని అన్నట్టు పాపమ్మ మర్చిపోయాను, నిన్న ఫ్రిడ్జ్లో ఆకుకూరలు పెట్టుకున్నావు, వాటిని అమ్ముకోవా అంటూ ఆమె ఇచ్చిన కూరలు తీసుకుని ఫ్రిడ్జ్లో ఆకుకూరలు డబ్బులు ఇచ్చి పంపించింది.
ఫ్రిడ్జ్ కొన్నది నేను, దానికి అయ్యే కరెంటు బిల్లు కట్టేది నేనే. అందులో ఉండేవి మాత్రం ఊళ్ళో వాళ్ళ ఆకుకూరలు, అవి అమ్ముకోవటం కోసం విసుక్కున్నాను. ఆ మాత్రం సాయం చేయొచ్చులేండి, లక్షల్లో నష్టపోరుగా. ఈ వయసులో కుటుంబం కోసం ఎంత కష్టపడుతుందో చూడండి. ఓ పక్క ముగ్గురు ఆడపిల్లలు, మరో పక్క తాగుబోతు మొగుడు. వెళుతున్న పాపమ్మ వైపు జాలిగా చూస్తూ నిట్టూర్చింది. త్యాగ, అల్మరలో డబ్బులు పెట్టాను. మార్గదర్శి ఏజెంట్ మహేష్ వస్తాడు, చిట్టు డబ్బులు ఇచ్చేయి. చిట్టు డబ్బులు మనకిచ్చేటప్పుడు ఎంత ఖచ్చితంగా చెప్పిన టైంకి ఇస్తారో నెల నెల డబ్బులు కట్టించుకునేటప్పుడు కూడా అంతే ఖచ్చితంగా ఉంటారు అని చెప్పి ఆఫీస్కి బయలుదేరాను. ఇక నాలుగు రోజులు గడిచాయి. ఆఫీసులో బిజీగా పనిచేసుకుంటున్నాను. మొబైల్ మోగింది. మహేష్ నుంచి ఫోను. సార్, చిట్ డబ్బులకి ఇంటికి వెళ్ళమన్నారు. మూడు సార్లు వెళ్ళాను, ఎప్పుడూ ఇంటికి తాళమే. మా మిస్సెస్ ఫోన్కి కాల్ చేయండి, నెంబర్ ఇచ్చానుగా. ఆ నెంబర్కి కాల్ చేశాను సార్, ఇంటికి తాళం లాగే ఫోన్ కూడా లాక్, ఎవరూ లిఫ్ట్ చేయలేదు. మీరు ఆఫీస్కి రమ్మంటే వస్తాను, లేదా సాయంత్రం ఇంటికి వస్తాను. సరే ఇంటికి రా అని చెప్పి ఫోన్ కట్ చేశాను. అడిగించుకోవటం అవమానంగా అనిపించింది. త్యాగ మీద కోపం వచ్చింది, ఒళ్ళు మండింది. ఆఫీస్ నుంచి ఆవేశంగా వచ్చాను. గుమ్మంలో పాత బుట్టల పోగులా వేసుకుని కూర్చుంది. మొహానికి చేతుల మీద మసి, బొగ్గు గనిలో పనిచేసే కార్మికురాల్లా ఉంది. ఆ వేషం చూస్తే కోపం మరింత పెరిగిపోయింది. నీకు చాలా వివరంగా చెప్పాను, అయినా లెక్కలేదు నీకు. మాట అంటే విలువ లేదు, నేనంటే అసలు పట్టింపే లేదు. అది కాదండి, పక్కపేటలో ముఖానికి బొగ్గేమిటి, చూస్తేనే చికాగ్గా ఉంది, అసహ్యంగా కనిపిస్తోంది. నా అరుపులకు పక్క వాటాల్లో కాపురం ఉండే జనం బయటకొచ్చి చూశారు. అవమాన భారం ఆమె కళ్ళల్లో స్పష్టంగా కనిపించింది. ఏదో చెప్పాలని ప్రయత్నం చేసింది, నేను వినలేదు. నీ వల్ల మాట పడ్డాను. ఊరు ఉద్ధరించడానికి వెళ్తే నాకు చెప్పచ్చు కదా. మార్గదర్శి మహేష్ని ఆఫీస్కే రమ్మనేవాణ్ణి. తాళం వేసుకుని తిరిగే అంత పనే ఉంది. కనీసం ఫోన్ కూడా తీయలేనన్ని రాజకార్యాలు ఏమున్నాయి? నా మాట వినండి, అసలు ఏం జరిగిందంటే. నాకేం చెప్పకు, కరాఖండిగా చెప్పాను. చెప్పకపోతే మీకు విషయం ఎలా తెలుస్తుంది? త్యాగ కాస్త గొంతు పెంచింది. నా నోరు మూతపడింది. చెప్పడం మొదలెట్టింది. ఏం జరిగిందంటే, మీరు ఆఫీస్కి వెళ్ళిన కొంచెంసేపటికి పక్క పేటలో పాకలు అంటుకున్నాయి. పెద్దగా అరుపులు, కేకలు, పెడబొబ్బలు, ఫైర్ ఇంజన్ మోత, ఇళ్ళు తగలబడిపోతున్నాయని తెలిసింది. వెంటనే వెళ్ళాను. మన బట్టలు ఇస్త్రీ చేసే ముత్యాల మిల్లు పూర్తిగా తగలబడిపోయింది. ఇస్త్రీకి ఇచ్చిన బట్టలు కూడా కాలి బూడిదైపోయాయి. మంటల్లో కాలిన ఇస్త్రీ పెట్టే ఆనవాలు పట్టేలా లేదు. పనికి రాకుండా పోయింది. ఒక్క నిమిషంలో సర్వనాశనం అయింది.
కుటుంబం అంతా కట్టుబట్టలతో రోడ్డు మీద పడ్డారు. నన్ను చూసి అమ్మగారు అని పట్టుకుని బోరుమని ఏడ్చింది. ఇదిగో పాత బుట్టల మూటలు వాళ్ల కోసమే తీస్తున్నాను. వెళ్లే కంగారులో ఫోన్ ఇంట్లోనే వదిలేశాను. అప్పుడు ఫోన్ చేశాడు మహేష్. ఇంటికి వచ్చాక తిరిగి చేస్తే తీయలేదు. అది జరిగింది అంటూ మాట్లాడుతూనే ఆడ మగవాళ్ల బట్టలు విడదీస్తోంది. సర్లే, ఆ దిక్కుమాలిన గొడవ ఆపి చిట్ డబ్బులు పట్టుకురా, మహేష్ వస్తున్నాడు అసహనంగా చెప్పాను. అవి అవి నీళ్లు నములుతావేటి? ఆ డబ్బులు ఎవరికి దానం చేశావు? పనమ్మాయి కుమారి కొడుకు సైకిల్ మించి పడిపోయాడండి తడబడుతూ చెప్పింది. పడితే రెట్టించాను. కాలు ఫ్రాక్చర్ అయింది. అర్జెంటుగా హాస్పిటల్లో అడ్మిట్ చేసేందుకు డబ్బులు కావాలని వచ్చింది. అవసరంలో వాళ్ళ అవసరానికి మన పరువును రోడ్డును వేసుకుంటామా? గట్టిగా అరిచేశాను. బెదురుతూ గదిలో మూలగా వెళ్ళిపోయింది. కాలింగ్ బెల్ మోగింది. బయటికి వెళ్ళి చూస్తే మహేష్ వచ్చాడు. నేను పెట్టిన కేకలు వినపడినట్టున్నాయి. మొహం ఇబ్బందిగా పెట్టాడు. ఎక్కువసేపు ఉండడం ఇష్టం లేక పర్సు తీసి చిట్టు డబ్బులు ఇచ్చి పంపేశాను. లోపలికెళ్ళి మంచినీళ్ళు తాగి ఎప్పుడూ ఆమెకు చెప్పకుండా బయటికి వెళ్ళను నేను. మాట మాత్రం చెప్పకుండా వెళ్ళిపోయాను. రెండు రోజులు త్యాగ మాట్లాడాలని ప్రయత్నించింది. నేను మాట్లాడలేదు. మూడో రోజు నేను ఆఫీస్ నుంచి బయలుదేరుతుండగా నాతో పాటే భుజాన బ్యాగు తగిలించుకుని త్యాగ కూడా బయలుదేరింది. నిన్న రాత్రి నుంచి నాతో ఏదో చెప్పాలని ప్రయత్నిస్తున్నట్టు అనిపించింది. నేను పలకలేదు. ఫోన్లో బీప్ శబ్దం వచ్చింది. మెసేజ్ త్యాగ నుంచి. ఈరోజు ఉద్యోగంలో చేరుతోందని, పక్క వీధి కాన్వెంట్లో టీచర్ పోస్ట్ అని మెసేజ్ సారాంశం. అంటే డబ్బు గురించి నా మాటలకు బాధపడిందా? అనవసరంగా మాటలతో ఇబ్బంది పెట్టానా? తప్పు చేశానా? ఆర్థిక స్వాతంత్రం గురించి ఆలోచించిందా? మంచిదేగా, పనిలో పడితే ప్రజాసేవ తగ్గుతుంది అనిపించింది. కాన్వెంట్ పిల్లల్ని చూసైనా పిల్లల్ని కనాలనే ఆలోచన కలిగితే అదే చాలు. కమ్ముకుతున్న ఆలోచనలలో ఆమెను బండెక్కించుకుని కాన్వెంట్ దగ్గర దింపాను. ఆమె ఆనందానికి అవధులు లేవు. ఇక నేను ఆడిట్ పని మీద వారం రోజులు క్యాంపుకు బయలుదేరాను. మొదట రెండు రోజులు ఫోన్ చేశాను, మాట్లాడింది. మూడో రోజు ఉదయమే ఫోన్ చేశాను, కాల్ తీసింది. మధ్యాహ్నం చేశాను, రిప్లై లేదు. పదే పదే చేశాను, సమాధానం రాలేదు. కాన్వెంట్లో ఉందనుకున్నాను. మళ్ళీ చేస్తే అదే పరిస్థితి, నో రిప్లై. ఏదో కార్యక్రమానికి వెళ్ళిందిలే అని సర్దుకున్నాను. ఆ తర్వాత ఎన్నిసార్లు చేసినా ఫోన్ కనెక్ట్ కాలేదు. కంగారు మొదలైంది. ఇక ఉండబట్టలేక కాలనీలో కొలీగ్కి ఫోన్ చేశాను. నీకు తెలీదా? ఏమైంది? కంగారుగా అడిగాను. మీ వైఫ్ ఆ కాలిన గుడిసెల వైపు వెళ్తుంటే ఆటో డాష్ ఇచ్చింది. మమత హాస్పిటల్లో జాయిన్ చేశారు.
వెంటనే ఫోన్లు చూస్తే బోలెడు మిస్డ్ కాల్స్. నాకు తెలియని నెంబర్లని వాటిని లిఫ్ట్ చేయలేదు. నన్ను నేనే నిందించుకున్నాను. గుడ్డిలో మెల్ల నాకు తెలుసున్న ఆసుపత్రిలోనే అడ్మిట్ చేశారు. ఆసుపత్రిలో హెడ్ డాక్టర్ వెంకట్ నా ఫ్రెండ్. వెంటనే వాడికి చాలా ఆందోళనగా ఫోన్ చేశాను. ఒరే రావు, నీ వైఫ్ చాలా ఫేమస్. నేనెంతో కంగారుతో ఫోన్ చేస్తే ఈ జోకులేమిటి నాకు కొంచెం చిరాగ్గా అనిపించింది. ముందు త్యాగకి ఎలా ఉందో చెప్పరా? పెరుగుతున్న ఆందోళన అదుపు చేసుకుంటూ అడిగాను. ఆమె ఐసీయూలో సేఫ్, అవుట్ ఆఫ్ డేంజర్. ఇక్కడ సీన్ చూడాలరా నువ్వు. త్రీ హండ్రెడ్ ఎంఎల్ బ్లడ్ అడిగితే ముప్పై మంది చేతులు జాపుతున్నారు. ఆమెకు చాలా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందిరా. మందులు తెమ్మంటే నేను తెస్తానంటే నేను తెస్తానని మొదటి రోజు మెగా హీరో సినిమా టిక్కెట్ల కోసం ఎగబడినట్టు పోటీ పడుతున్నారు. పైగా అందరూ ఆడవాళ్లే. ఆర్థికంగా అంత స్తోమత ఉన్న వాళ్ళలా కూడా కనిపించటం లేదు. కూరలమ్మే పాపమ్మ, లాండ్రీ శ్రీను వైఫ్ నాకు తెలుసున్న వాళ్ళు. మిగతా అంతా మీ కాలనీలోనూ పక్కపేటల నుండి ఆడవాళ్ళు అనుకుంటా. కంటికి రెప్పలా చూసుకుంటున్నారు. త్యాగ చాలా లక్కీరా. ఇన్నాళ్ళుగా ప్రాక్టీస్ చేస్తున్న నాకే అంతమంది అభిమానులు లేరు. ప్రస్తుతం నా హాస్పిటల్ కొత్త సినిమా వచ్చిన టాకీస్ లాగా కిటకిటలాడిపోతుందంటే నమ్ము. Thanks రా వెంకట్, సరైన సమయంలో మర్చిపోలేని సహాయం చేశావు. ఇకనైనా త్యాగకు బుద్ధి వచ్చి ఈ ప్రజాసేవ పిచ్చి వదలాలి. త్యాగ ఈరోజు ప్రాణాలతో మన మధ్య ఉందంటే దానికి కారణం నేను చేసిన వైద్యం అయితే ఈ సుమంతేరా. బుద్ధి రావాల్సింది మారవలసింది త్యాగ కాదురా నువ్వు. అసలు ఆమె చేసిన తప్పేంటి? ఏ రోజైనా నిన్ను నిర్లక్ష్యం చేసిందా? నీకు కావాల్సినవి చేస్తూనే జనానికి చేయగలిగిన సాయం చేసింది. అదే సాయం తిరిగి చేసి జనం రుణం తీర్చుకున్నారు. ధర్మాన్ని కాపాడిన వాళ్ళని ధర్మమే రక్షిస్తుందంటే ఇదే. ఇప్పటికైనా ఆలోచించు. వెంకట్ ఫోన్ కట్ చేసి హెడ్ ఆఫీస్కు ఫోన్ చేసి విషయం చెప్పాను. నా ప్లేస్లో మరో మనిషిని ఆడిట్కి పంపనని రిక్వెస్ట్ చేశాను. లీవ్ తీసుకుని బస్ ఎక్కాను. ఆసుపత్రికి చేరగానే సానుభూతితో చుట్టుముట్టిన వాళ్ళని దాటుకుని డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. వెంకట్ స్వయంగా నన్ను ఐసీయూలోకి తీసుకెళ్లాడు. చైతన్యానికి ప్రతీకలా ఉండే నా త్యాగ నిస్తేజంగా పడుకొని ఉండటం చూడలేకపోయాను. చెమర్చిన కళ్ళను గమనించిన వెంకట్ సున్నితంగా భుజం నొక్కాడు. త్యాగ పరిస్థితి గురించి మాట్లాడుకుంటూ నేను వెంకట్ బాల్కనీలోకి వచ్చాం. కింద కోలాహలానికి తిరిగి తొంగి చూస్తే ఆశ్చర్యం, ఆసుపత్రి ఆవరణంతా జనంతో నిండిపోయింది. చెట్ల కింద, మెట్ల దగ్గర, పార్కింగ్ స్థలంలోనూ జనం గుంపులుగా నిలబడ్డారు. ఆడ మగ అంతా కలిసి వందకు పైనే ఉంటారు. త్యాగను తీసుకొచ్చినప్పటి నుంచి ఇక్కడే ఉన్నారట.
వెంకట్ చెప్పాడు. నా ఒళ్ళు జలధరించింది. ఇది ప్రేమ, అభిమానమా, గౌరవమా నాకు అర్థం కాలేదు. ఎప్పుడో చదివిన మాటలు గుర్తొచ్చాయి. త్యాగ ఏకో గుణ శ్లాఘ్య కిమవ్యాయ గుణరాశిభిః త్యాగాజ్జగతి పూజ్యంతే పశుపాషాణ పాదప. ఇతర గుణాలన్నీ రాసి పోసిన త్యాగగుణానికి సాటిరావు. ఈ లోకంలో పశువులు, శిలలు, చెట్లు త్యాగ గుణం వల్లనే పూజించబడుతున్నాయి. అలాంటిది ఈ జగతి ఇంతగా పూజించే త్యాగకు నేను సహకరించకపోతే ఎలా? జేబులోంచి మొబైల్ తీసి వంద మందికి భోజనాలు తేగలవా క్యాటరింగ్ శంకరాన్ని అడిగాను. రెండు గంటల్లో తెస్తాను సార్, ఓకేనా? అవతల నుంచి చెప్పాడు. ఓకే, తీసుకొని మమత ఆసుపత్రి దగ్గరికి రా. నాలో మార్పుని వెంకట్ గమనించినట్టున్నాడు. నర్మగర్భంగా నవ్వటం కనిపించింది. అదండి కథ. ఒక మంచి కథ నిజంగా. ఈనాడు ప్రసరించే అన్ని కథలు కూడా చాలా బాగుంటాయి. ఒక పద్ధతి, ఒక సిస్టమ్ ఉంటుంది దాంట్లో. వాళ్ళు మిగతా అంగీకరించరేమో, మామూలుగా ఏదో రాసేవాళ్ళవి. ఇది కూడా అంతే ఉంది. మానవ సేవే మాధవ సేవ. ఆమె మాత్రం మానవ సేవే చేసింది, మాధవ సేవ కంటే ఎక్కువ. కానీ ఆ మానవ సేవని ఆయన పట్టించుకోలేదు. ఎందుకంటే ఎందుకు ఇలా తిరుగుతోంది అనవసరంగా అని చెప్పని, ఒక్కళ్ళమే ఇంట్లో తలుపులు వేసుకుని ఉండడమే ఇంపార్టెంట్ అనుకునే వాళ్ళు కొంతమంది అలా ఆలోచిస్తూ ఉంటారు. అయితే ఆ పరిస్థితిని ఆమె ఆమెకెంత ప్రజాదరణ ఉందో, ఆమెకెంత ఆదరణ ఉందో జనాల దగ్గర అని చెప్పి అనేసి అది చూడటం జరిగింది. ఆయన ఆ దెబ్బకి అనమాట ఏంటంటే, ఇంత ఉంటుందా అభిమానం అనేది, ఇంత ఉంటుందా మనకి సానుకూలత, ఇలాంటి మంచి పనులు చేస్తే ఇలా మనకు ప్రేమ అభిమానాలు కురిపిస్తారా ఇంతమంది. అలాంటప్పుడు ఆయన ఏం చేశాడు? ఆయన కూడా మారిపోయాడు. చివరికి ఆమె మార్ ఆమెను మార్చాలని ప్రయత్నించిన అతను అతనే పూర్తిగా మారిపోయాడు. ఇక ఆ ఇల్లంతా కూడా జనాద్ధరణ. Thank you, thank you very much.